రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఈరోజు ఆలేరు మండలంలో మొదటి విడత ఎలక్షన్ల ఏర్పాట్లు, మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. రేపటి ఎన్నికలకు సంబంధించి ఆలేరు మండలంలో పదిహేను గ్రామ పంచాయతీలలో ఎలక్షన్లు జరగబోతున్నాయి. దీనిలో భాగంగా నూట ముప్పై రెండు వార్డులు ఉన్నాయి. ఇక్కడి నుంచి నూట యాభై ఏడు మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లు ఈ నూట ముప్పై రెండు వార్డులలో పనిచేయబోతున్నారు. దీనికి సంబంధించి ఆరుగురు జోనల్ ఆఫీసర్లను, వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మంది ఓటర్లతోని ఈ ప్రక్రియను ముగించుకోబోతున్నాము. దీనికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నాము. రేపు ఉదయం ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు పోలింగ్ జరుగుతుంది. రెండు గంటల నుంచి కౌంటింగ్ అయ్యేంత వరకు కౌంటింగ్ జరుగుతుంది. తదుపరి ఉప సర్పంచ్ ఎలక్షన్లు కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకుంటాము. దీనికి సంబంధించి అందరినీ సహకరించాలని కోరుతున్నాము. పోలింగ్ బూత్కి రెండు వందల మంది లోపట ఓటర్లు ఉన్న కాడ ఒక పీఓ, ఒక ఓపీఓ ఉన్నారు. మన దగ్గర మెజార్టీ ఇవే ఉన్నాయి. కేవలం కొలన్పాక గ్రామ పంచాయతీలో మాత్రం పద్నాలుగు వార్డులకు సంబంధించి అక్కడ నాలుగు వందల పైబడి ఓటర్లు ఉన్నారు. అక్కడ ఒక పీఓ, ముగ్గురు ఓపీఓలు ఉన్నారు. మన మండలంలో ఐదు రూట్లు పనిచేస్తున్నాయి. దానికి సంబంధించి ఐదుగురు జోనల్ ఆఫీసర్లు ఉన్నారు. ఒక రిజర్వ్లు కూడా అందుబాటులో పెట్టుకున్నాము. మన మండలంలో ఈరోజు పీఓలుగా నూట ముప్పై రెండు వార్డులలో నూట ముప్పై రెండు ప్లస్ రిజర్వ్ అంతా కలిపేసి నూట యాభై ఏడు మంది పనిచేస్తున్నారు. ఓపీఓలుగా నూట డెబ్బై ఒక్క మంది పనిచేస్తున్నాం. మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మేము మెటీరియల్ అంతా కూడా సిద్ధం చేసేసినాము. ఇప్పటికే వాళ్ళందరూ కూడా తీసుకున్నారు. వాటిని వెరిఫై చేసేసుకొని భోజనం చేసేసుకొని పన్నెండున్నర కల్లా ఇక్కడ నుంచి బయలుదేరుతాము. సాయంత్రం ఒంటి గంట రెండు గంటల వరకు వాళ్ళు వాళ్ళ గ్రామ పంచాయతీ పోలింగ్ స్టేషన్లు చేరుకుంటారు. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా కామన్ మినిమం ఫెసిలిటీస్ కింద ఏర్పాటు చేస్తున్నాము. ఓటర్లకు కానీ అక్కడ పనిచేసే సిబ్బందికి కానీ అక్కడ అన్ని సౌకర్యాలు కూడా మన గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న పంచాయతీ కార్యదర్శులు ఏర్పాటు చేస్తున్నారు. పోలింగ్కు అన్ని సజావైన ఏర్పాట్లు మన మండలంలో జరిగి ఉన్నాయి.